వృశ్చిక రాశి వారి గురించి మీకు తెలియని 10 నిజాలు కచ్చితంగా చూడాల్సిన వీడియో. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉన్నట్లయితే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి స్థిర రాశి, అలానే జల స్వభావం అయితే ఉంటుంది. ఇప్పుడు మనం వృశ్చిక రాశి వారి యొక్క ఆలోచన విధానం, అలానే వారి యొక్క జీవన శైలి, జీవన విధానం, ఏ ఏ రంగాల్లో వృశ్చిక రాశి వారు ఎక్కువగా రాణిస్తారు, ఇటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. సహజంగా వృశ్చిక రాశికి చెందిన వారు మల్టీ టాలెంటెడ్గా ఉంటారు. వీరు అనేక రంగాల్లో ప్రావీణ్యం సంపాదిస్తారు, అనేక కళలు అభ్యసిస్తూ ఉంటారు. అలానే ఈ రాశి వారిలో భయపడే తత్వం అనేది చాలా తక్కువగా ఉంటుంది. నిర్భయంగా ఉంటారు. ప్రతి దాన్ని కూడా ధైర్యంగా ఎదుర్కొంటారని చెప్పుకోవచ్చు. వీరికి ఎమోషన్స్ అనేవి ఎక్కువగానే ఉంటాయి, కానీ బయటకు వాటిని చూపించడానికి ఇష్టపడరు. తమలో తామే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఓవర్ థింకింగ్ అనేది వృశ్చిక రాశి వారిలో ఎక్కువగా కనిపిస్తుంది. అలానే ఈ రాశివారు ఎప్పుడూ కూడా తమ విషయాలు అస్సలు బయట చెప్పుకోవడానికి ఇష్టపడరు. తమ ఆనందాన్ని కానీ కష్టాన్ని కానీ ఇతరులతో చెప్పుకోరు. కానీ ఇతర విషయాలు తెలుసుకోవడానికి మాత్రం ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. అలానే ఈ రాశివారు ఎప్పుడు కూడా కంటితో చూడని విషయాలు అస్సలు నమ్మరు. చెప్పుడు మాటలు కానీ చెప్పుడు మాటలు చెప్పే వ్యక్తులు కానీ వీరికి అస్సలు నచ్చరు. ఈ రాశివారు చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కూడా సమానంగా చూస్తారు. తమకు ఎవరైనా సహాయం చేసుంటే వారికి మాత్రం ఎంతో రుణపడి ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశివారితో వివాదాలు పెట్టుకోకపోవడమే మంచిది. వీరికి ఎవరైనా నమ్మక ద్రోహం చేసినా లేదా ఇచ్చిన మాట తప్పినా గుర్తుంచుకొని వారికి తగిన గుణపాఠాన్ని చెప్తారు. అందుకే ఈ రాశివారితో ఎవరూ కూడా వివాదాలు పెట్టుకోవడానికి అంతగా ఆరాటపడరు. వృశ్చిక రాశివారు స్వేచ్ఛను అనేది అధికంగా కోరుకుంటారు. వీరు ఎప్పుడు కూడా ఒకరి కింద ఉండడానికి అస్సలు ఇష్టపడరు. ఈ రాశివారిది డామినేటింగ్ నేచర్ అనేది ఉంటుంది. అలానే ప్రకృతిని ఎక్కువగా ఇష్టపడతారు. వీరిది జల స్వభావం కలిగిన రాశిగా చెప్పుకున్నాం. సముద్రాలు కానీ లేదా నీటి సంబంధిత ప్రాంతాలు, కొండలు మొదలైన వాటిలో అధిక సమయాన్ని కేటాయించడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. అలానే వీరికి డౌట్ అనేది అధికంగా ఉంటుంది. ఒక విషయాన్ని పలు రకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. దేని గురించి కూడా తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోరు. ఏదైనా ఒక విషయం గురించి పూర్తిగా ఆలోచించిన తర్వాతే నిర్ణయాలు తీసుకుంటారు. వృశ్చిక రాశి వారు అధికంగా జాతకాలు కానీ వాస్తుశాస్త్రాన్ని కానీ లేదా ఆధ్యాత్మిక విషయాలు అనేది ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అలానే వీరి జీవితంలో 27 సంవత్సరాల తర్వాత, అంటే ప్రతి ఒక్కరికి 27 వచ్చిన తర్వాత నుండి కానీ వృత్తిలో కానీ కుటుంబంలో కానీ లేదా వ్యాపారంలో అన్నిటిలో కూడా అభివృద్ధి అనేది కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. సహజంగా వృశ్చిక రాశి వారికి సంతానంపై అమితమైన మక్కువ, ప్రేమాభిమానాలు కనపరుస్తారు. సంతానం వచ్చినప్పటి నుండే వీరి జీవితంలో మార్పులు అనేవి ఏర్పడతాయి. వృత్తిపరంగా లేదా వ్యాపార పరంగానే ఎక్కువగా అదృష్టం కలిసి రావడం, అలానే సంతాన పరంగా వీరు సమాజంలో పేరు ప్రఖ్యాతులు పొందడం వల్ల ఎక్కువగా సంతానాన్ని ప్రేమిస్తూ ఉంటారు. వృశ్చిక రాశి వారిని ఎవరైనా ఇబ్బంది పెట్టినట్లయితే దొంగ దెబ్బ తీయడానికి కూడా అస్సలు వెనకాడరు. వృశ్చిక రాశి వారు ఎక్కువగా మేనేజ్మెంట్ సంబంధించిన వృత్తుల్లో ఆసక్తి చూపుతారు. ఇంజనీరింగ్, డాక్టర్, అలానే విద్యకు సంబంధించి లెక్చరర్లు మొదలైన వాటిలో కూడా వీరు అధికంగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా సమయానికి ఎక్కువగా విలువనిస్తారు. సమయాన్ని అస్సలు వృధా చేయరు. సమయపాలన పాటిస్తారని చెప్పుకోవచ్చు. అలానే వృశ్చిక రాశి వారు ఎవరికైనా ఏదైనా మాట ఇచ్చినట్లయితే ఎంత కష్టమైనా కూడా దాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నిస్తారు. అబద్ధాలు చెప్పేవారు కానీ లేదా ఇచ్చిన మాట తప్పేవారు కానీ వీరు అస్సలు విలువివ్వరని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఎక్కువగా దైవ దర్శనాలు చేసుకోవడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. అలానే ఎక్కువగా ఒంటరిగా ఉంటారని చెప్పుకోవచ్చు. నలుగురితో కలిసి ఉన్నప్పటికీ కూడా వీలైనంత వరకు కూడా తన సమయాన్ని ఒంటరిగా గడుపుకొని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. ఎప్పుడూ కూడా తమ గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. తమ గురించి తాము తెలుసుకోవడానికి, అలానే ఇతరులతో ఏ విధంగా ప్రవర్తించాలి అనే దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తారని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారు ఎక్కువగా నమ్మి మోసపోయే అవకాశం కూడా ఉంటుంది. కొన్నిసార్లు ఎమోషనల్గా వీరిని అందరూ కూడా వాడుకోవడం జరుగుతుంది. వృశ్చిక రాశి వారు మంచి శరీర ఆకృతి అలానే అవయవాలు కలిగి ఉంటారు. ఎక్కువగా కళ్ళతో వీరు ఇతరులను ఆకర్షిస్తారని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారు వివాదాలకు చాలా వరకు దూరంగా ఉంటారు. కానీ వీరిని ఎవరైనా ఇబ్బంది పెట్టినట్లయితే మాత్రం చాలా ఇబ్బంది పెట్టే వరకు కూడా అస్సలు వదిలిపెట్టరని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఎక్కువగా దాన ధర్మాలు చేయడానికి, సమాజ సేవలో పాల్గొనడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. తనకున్న దాంట్లో ఎప్పుడూ కూడా ఇతరులకు పెట్టడానికే చూస్తారు. కానీ ఒకరి దగ్గర చేయిజాచి అడిగే మనస్తత్వం అయితే అస్సలు ఈ వృశ్చిక రాశి వారిలో కనబడదు. ఎప్పుడూ కూడా తన కాళ్ళ మీద తాను నిలబడతారు. వ్యాపారాల్లో కానీ వృత్తిలో కానీ తనకున్నటువంటి ఏదైతే సామర్థ్యం ఉందో దాన్ని పూర్తిగా పెట్టి పనిచేస్తారని చెప్పుకోవచ్చు. పని నుండి తప్పించుకోవడం ఇటువంటివన్నీ కూడా వృశ్చిక రాశి వారికి అస్సలు నచ్చదు. జీవితాన్ని ఎప్పుడూ కూడా ఒక క్రమ పద్ధతిలో ముందుకు తీసుకుని వెళ్తారు. అయితే ఒక్కొక్కసారి మాత్రం వీరు ఏమీ ఆలోచించకుండా అలానే ఉండిపోతారని చెప్పుకోవచ్చు. ఏ పని చేయబుద్దేదు. సడన్గా వీరికి మూడ్ స్వింగ్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాసేపు ఆనందంగా ఉంటారు, అంతలోనే ఏదో ఒక విషయాన్ని తలుచుకొని ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. వృశ్చిక రాశి వారికి ఏదైనా చెడు అనుభవం ఎదురైందంటే దాని గురించి మాత్రం ఎక్కువ కాలం అలా ఆలోచిస్తూనే ఉండిపోతారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ప్రేమ వ్యవహారాల్లో కొంచెం మిశ్రమంగానే ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు వీరికి అంతగా కలిసి వచ్చే అవకాశం ఉండదు. వీరెంత ట్రూగా ఉన్నప్పటికీ కూడా అవతలి వ్యక్తుల నుంచి వీరికి కావలసినటువంటి ఏదైతే సపోర్ట్ ఉందో అది లభించకపోవడం వల్ల నిరంతరం నిరుత్సాహపడుతూనే ఉంటారు. వృశ్చిక రాశి వారికి మంచి మాట తీరు అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరి యొక్క వాక్ చాతుర్యం కారణంగా ఎక్కడికి వెళ్ళినా కూడా రాణిస్తారు. అలానే ఎంతో ఓపిక ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని ఎంతో ఓపికగా వింటూ దానికి సంబంధించిన ప్రతి దాన్ని కూడా లోతుగా అధ్యయనం చేస్తారు. ఈ రాశివారు ఎక్కువగా విద్యపైన కూడా ఆసక్తి చూపుతూ ఉంటారు.
వృశ్చిక రాశి వారిలో వాయిదా వేసే మనస్తత్వం ఉండదు. ఏదైనా ఒక పని అనుకున్నారంటే దాన్ని వెంటనే పూర్తి చేయడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉంటుంది. శరీరానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ముఖ్యంగా స్త్రీలకు శరీరంపై వ్యామోహం ఉంటుంది. నిరంతరం కూడా సౌందర్యంగా కనిపించడానికి ఎక్కువగా ఆరాటపడతారని చెప్పుకోవచ్చు. అలానే వీరి యొక్క వస్త్రధారణ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలంకరణ ప్రియులు. బయటకు వెళ్ళేటప్పుడు ఎంతో చక్కగా వీరు ఎక్కువగా వస్త్రధారణ చేయడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. కలుపుకొనే మనస్తత్వం అయితే అధికంగా కనిపిస్తుంది. విందు వినోదాల్లో ఎక్కువగా పాల్గొంటారు. ఒంటరిగా ఉన్నప్పటికీ కూడా ఏదైతే కుటుంబానికి కానీ లేదా స్నేహితులకు కానీ ఇవ్వవలసిన సమయం ఏదైతే ఉందో దానికి మాత్రం ఎటువంటి లోటు కలిగించరని చెప్పుకోవచ్చు. అలానే వీరు జీవిత భాగస్వామి పట్ల అమితమైన ప్రేమాభిమానాలు కలిగి ఉంటారు. జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా కష్టపెట్టడానికి అస్సలు ఇష్టపడరు. తల్లిదండ్రులు గౌరవిస్తూ ఉంటారు. గురువులపై అమితమైన ప్రేమాభిమానాలు కలిగి ఉంటారు. వీరు ఎప్పుడైతే బాలేని సందర్భం ఉంటుందో అప్పుడు సహాయం చేసిన వారి గురించి మాత్రం వీరు జీవితాంతం తలుచుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారు తమలో బాధపడతారు కానీ ఎప్పుడు బయటకైతే అస్సలు చెప్పుకోరు. రిస్క్ సంబంధించిన నిర్ణయాలు తీసుకోవాలంటే వీరి తర్వాతనే ఎంతో ధైర్యంగా ముందుకు వెళ్తారు. అలానే ఎక్కడ కూడా రుణం చేయడానికి అస్సలు ఇష్టపడరు. ఒకవేళ చేసినా కూడా అవతలి వారికి ఏదో ఒక విధంగా తీరుస్తారు తప్ప రుణాలు ఎగ్గొట్టడం కానీ అవతలి వారిని మోసం చేయడం కానీ ఈ రాశివారు అస్సలు సహించరు. వృశ్చిక రాశివారు ఎప్పుడు కూడా తేజస్సుతో ఉంటారు. ఎదుటివారిని పలకరించేటప్పుడు చిరునవ్వుతో ఎంతో ఆప్యాయంగా పలకరిస్తారు. అవతలి వారు కూడా వీరి యొక్క చిరునవ్వును గుర్తుపెట్టుకుంటూ ఎక్కువగా వీరి గురించి తలుచుకోవడం జరుగుతుంది. ఓకే అండి, వృశ్చిక రాశి వారి యొక్క గుణగణాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.